మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి.
ససరి గ గ ప ప రి రి గ గ ప ప ని రి గ గ ప ప ని రి స స గ రి స ని స. స స రి రి గ గ ప ప రి రి గ గ ప ప ని రి గ గ ప ప ని రి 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 గ రి స ని స. గ గ గ రి స రి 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 స ని ప స స స రి ప గ ప గ గ గ రి స. గ గ గ రి స రి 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 స ని ప స స స ని ప గ ప గ గ గ రి స.
ఆహా, ఎంతటి జ్ఞాన సంపద, ఎంత గొప్ప భాష. కానీ ఎవ్వరికీ తీరిక లేదు, ఎవ్వరికీ అవసరం లేదు. ఈ పుస్తకాలు చూస్తుంటే నాకే బాధనిపిస్తుంది. తెలుగు తల్లి, నీకు ఎంతటి దుస్థితి వచ్చింది. నిన్ను ఆదరించే వారే కరువయ్యారు. నీ వైభవం మసకబారిందా? నీ ప్రాచుర్యం తగ్గిపోయిందా?
నాయనా రవిచంద్ర, నీ బాధ నాకు వినబడుతోంది. నీ ఆవేదన నాకు తెలుస్తోంది. ఒకప్పుడు నన్ను త్రిలింగ దేశమని కీర్తించారు. నా కీర్తి ప్రతిష్టలు దశ దిశలా వ్యాపించాయి. నా బిడ్డలు నా ఒడిలో సుఖంగా జీవించారు. కాకతీయులు, విజయనగర రాజులు, రెడ్డి రాజులు, ఎంతోమంది మహానుభావులు సేవించారు, కీర్తించారు. నా సాహిత్యం, నా సంస్కృతి విశ్వవిఖ్యాతమయ్యాయి. ప్రాచీన కావ్యాలు, శాస్త్రగ్రంథాలు, పండితుల భాష్యాలు, నా ప్రతి అక్షరం ఒక మణిపూస. కానీ నేడు నా బిడ్డలు భాషాభేదాలతో, యాసలతో విడిపోయారు. ఇదేం తెలుగు, అదేం తెలుగు అంటూ పరస్పరం శత్రువులుగా మారారు. విద్యాలయాల్లో నా స్థానం ప్రశ్నార్థకమైంది. పరభాషా మోజులో నా బిడ్డలు నన్ను మర్చిపోతున్నారు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ అని కీర్తించిన ఆనాడు నాకు ఎంత గర్వంగా ఉండేదో. కానీ ఇప్పుడు నాకు మల్లెపూదండ వేసేదెవరు? నా ఆవేదన తీర్చేదెవరు?
అమ్మా, నీ బాధ నాకు అర్థమైంది. నేనున్నానమ్మా. నేను మల్లెపూల దండ వేస్తాను. నీ కీర్తిని తిరిగి నిలబెడతాను. నేను ఒంటరిని కాకపోవచ్చు. నాలాంటి తెలుగువారు ఎంతోమంది ఉన్నారు. తెలుగు భాషను రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిది. ఇది కేవలం కల కాదు, నా జీవిత లక్ష్యం. తేనెల తెలుగు భాష మన అపూర్వ సంస్కృతికి అద్దం. దాని మాధుర్యం తరతరాలుగా కొనసాగాలి. ప్రతి తెలుగు బిడ్డ గుండెల్లో సజీవంగా వెలగాలి. మన తెలుగుదనం నిత్యం వర్ధిల్లేలా భాషను కాపాడుకుందాం, పెంపొందించుకుందాం.